హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను కొత్తగా ప్రారంభించిన ఈ ఛానల్లో ప్రతిరోజు ఆసక్తికరమైన భయానక కథలతో మీ ముందుకు వస్తాను. మీ అందరి ఆదరణ, ఆశీర్వాదం నాకు ఎంతో అవసరం. నన్ను ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని హర్రర్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇది ఒక యథార్థ సంఘటన ఆధారంగా రూపొందించిన భయానకమైన కథ. కొత్తగా పెళ్ళైన ఒక అమ్మాయికి అత్తింట్లో ఎదురైన అసహజమైన భయంకరమైన సంఘటనలు ఈ కథలో ఉన్నాయి. ఈ కథ 1990లో జరిగిన యథార్థ సంఘటన. ఆ రోజు సమయం ఉదయం 9 గంటలవుతుంది. లక్ష్మయ్య అంటున్నాడు, పెళ్లివారు వచ్చే వేళయింది, అమ్మాయి ఇంకా తయారవ్వలేదా అని. అవుతుందిలే అయ్యా, నీ హడావిడి తగ్గించు అంటుంది లక్ష్మయ్య భార్య సుజాత. లక్ష్మయ్య సుజాత దంపతులకు ఒక్కగానొక్క ఆడపిల్ల గౌరి. ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు. గౌరి చాలా అందంగా ఉంటుంది. ఆ రోజు గౌరికి పెళ్లి చూపులు. పెళ్లివారు రానే వచ్చారు. అబ్బాయి పేరు శ్రీను. చూడడానికి బాగానే ఉన్నాడు. శ్రీను వాళ్ళ అమ్మా నాన్న ఇంకా ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారు. గౌరీకి శ్రీను, శ్రీనుకి గౌరీ ఇద్దరు ఒకరినొకరు నచ్చారు. ఇంకా కట్న కానుకల గురించి మాట్లాడుతున్నారు పెద్దలు. చూడు లక్ష్మయ్య, శ్రీను ఒక్కడే కొడుకు, 5 ఎకరాల పొలం ఉంది. మీ పిల్లకి మీరు ఏమిచ్చుకుంటున్నారు అని అడుగుతాడు శ్రీను తరపున వచ్చిన పెద్ద మనిషి. అయ్యా, మాకు ఒక్కగాని ఒక్క కూతురు, నాకు 2 ఎకరాల పొలం ఉంది. ఇప్పుడు అమ్మాయికి కట్నంగా 1 ఎకరం పొలం ఇస్తాను, 5 తులాల బంగారం పెడతానయ్యా. మా తదనంతరం ఇల్లు ఇంకో ఎకరం కూడా అమ్మాయికే వస్తుందిగా అయ్యా అంటాడు లక్ష్మయ్య. అలాగే, పెళ్లి ఖర్చులకు కూడా 2 లక్షలు ఇవ్వు అంటాడు. అయ్యా, 2 లక్షలు మా వల్ల కాదు, 50,000 ఇచ్చుకుంటాము అని బతిమిలాడి పెళ్లి ఖాయం చేసుకుంటారు. ఇంకో నెలలో పెళ్లి పెట్టుకున్నారు. అందరూ అనుకున్నట్టుగానే పెళ్ళి ఏ ఆటంకాలు లేకుండా చక్కగా తాటాకు పందిరిలో పెళ్లి జరిగింది. పెళ్లి జరిగిన తరువాత దేవుడి దగ్గరికి తిరుగుతారు కదా, అలా 3 రోజులు పెళ్లి బట్టల మీదనే వాళ్ళు మొక్కుకున్న అన్ని గుడులు దర్శనం చేసుకొని ఇంటికి వచ్చారు.
ప్రయాణం చేయడం వల్ల ఇంట్లో అందరూ అలసిపోయారు. గౌరీ అందరికీ పాలు వేడి చేసి తీసుకొచ్చింది. అలా పాలు తాగిన తర్వాత రాత్రి భోజనం చేసి అందరూ పడుకున్నారు. గౌరీ, గౌరీ అత్తగారు ఒక మంచం మీద, శ్రీను ఒక మంచం మీద, శ్రీను వాళ్ళ నాన్న ఆరు బయట మంచం వేసుకొని పడుకున్నాడు. తెల్లవారితే గౌరీకి మొదటి రాత్రి. అలా మరుసటి రోజు రాత్రి వీధిలో కొంతమంది ఆడవాళ్ళు వచ్చి గౌరీని రెడీ చేస్తున్నారు. అలా రెడీ చేసిన తరువాత గౌరీ చీర కట్టుకొని శ్రీను గదికి వెళ్ళింది. గదిలో ఏదో విచిత్రంగా అనిపించింది గౌరీకి. గదిలో అడుగు పెట్టగానే ఎవరో ఉన్నట్టు అనిపించింది తనకి. గది పెద్దగానే ఉంది కానీ చూడడానికి అంత కలగా లేదు. కొంచెం ఏదో భయంగా ఉన్నట్టు అనిపించింది. కొత్తిల్లు కదా, అలానే ఉంటుందేమో అని తనలో తాను అనుకొని లోపలికి వెళ్ళింది. శ్రీనుకి ఎందుకో అకస్మాత్తుగా ఆరోగ్యం బాగాలేదు. చాలా నీరసంగా ఉన్నాడు. గౌరీ ఇలా అంటుంది, సరే అండి, ప్రయాణం చేశారు కదా, అలసిపోయి ఉంటారు. ఈరోజు ఈ కార్యక్రమం వాయిదా వేద్దాం, మీరు పడుకోండి అని చెప్తుంది. అలాగే శ్రీను పడుకుంటాడు. గౌరీ కూడా పడుకుంటుంది. కానీ గౌరీకి నిద్ర పట్టట్లేదు. కళ్ళు తెరిచి అలానే చూస్తూ ఉంటుంది. తనకెందుకో ఎవరో ఆ గదిలో ఉన్నట్టు అనిపించింది. కానీ శ్రీను, గౌరీ తప్ప ఎవరూ కనిపించట్లేదు. గౌరీకి భయంగా అనిపించింది. శ్రీనుకి చెప్దాం అనుకుంది కానీ తను అలసిపోయాడు కదా అని అనుకుని శ్రీను వైపు తిరిగి పడుకుంది. అంతే, తనకి శ్రీను పక్కన చీర కట్టుకొని వాళ్ళ వైపే చూస్తున్న ఒక అమ్మాయి కనిపించింది. ఒక్కసారిగా గట్టిగా అరవాలనుకుంది. కానీ తనకి నోరు రావట్లేదు. శ్రీనుని పిలుద్దామనుకుంది. కానీ కాళ్ళు చేతులు కదలట్లేదు. తనకి ఊపిరాడట్లేదు. భయంగా అరవాలనుకుంటుంది కానీ తనకి నోరు రావట్లేదు. తరువాత ఏం జరిగిందో పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి ప్లీజ్. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని హారర్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.